హలో, తోటకూర మామిడికాయ కూర, పుల్లకూర అంటారు కదా. స్టవ్ ఆన్ చేశాను. ఇదిగోండి తోటకూర. దాంట్లోకి ఉల్లిపాయలు అవన్నీ వేసేసుకుంటాను. జీలకర్ర, ఉల్లిపాయలు, వెల్లుల్లి ముక్కలు, కరివేపాకు, పసుపు, కట్ చేసుకున్న తోటకూర, కడిగి పెట్టేసుకున్న తోటకూర, ఒక మామిడికాయ ఇది ఇట్లా కట్ చేసుకొని ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటా. అది మగ్గిన తర్వాత కూర మగ్గుతుంది. ఇదిగోండి మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు కారం వేసేద్దాం. పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకొని వేస్తున్నాను. కొంచెం ధనియాల పొడి, ఇదంతా మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందాము. నేనైతే ఒక కాయ తీసుకున్నాను. ఇది ఎక్కువ పుల్లగా లేదు. పుల్లగా ఉన్నదైతే హాఫ్ అయినా సరిపోతుంది. పులుపు కాయ చాలా పుల్లగా ఉందనుకోండి, హాఫ్ వేసుకున్నా సరిపోతుంది.
ఎండాకాలం ఆకుకూర మంచిది. మనకు ఇప్పుడు సీజన్లో మామిడికాయ దొరుకుతుంది కాబట్టి మామిడికాయతోటి వండుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది రైస్లోకి అయితే. ఇప్పుడు దీన్ని ఇట్లా కొంచెం ఇట్లా మగ్గనిద్దాము. సిమ్లో పెట్టుకొని కొంచెం ఒక 5 నిమిషాలు వదిలేస్తే మన కూర రెడీ అయిపోతుంది. కొంచెం కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర కూడా కూరతో పాటు ఇట్లా మంచిగా ఉడికిపోతే బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టేస్తున్నా ఒక 5 మినిట్స్. చూసిండ్రా, మన కూర దగ్గరికి అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు, కూర అంతా అయిపోయింది మనకు. మంచి స్మెల్ వస్తుంది. ఆకుకూర కదా, ఉడుకుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది. స్టవ్ ఆపేస్తున్నా, బౌల్లోకి తీసుకుందాం. ఇది చూసిండ్రా, మన కూర రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. చపాతీకి కూడా యూజ్ చేసుకోవచ్చు. మంచి ఈ కాలంకి మంచిగా మనకు తినబుద్ధి కాని వాళ్ళకు కూడా తింటే బాగుంటుంది, తినబుద్ధి అవుతుంది. 4 బుక్కలు ఎక్కువే తింటారు, 4 ముద్దలు కొంచెం. ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా చూడండి, చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. మీరు టేస్ట్ చేయండి, ఎంజాయ్ చేయండి. ఆకుకూర ఎండాకాలం చాలా మంచిది. తోటకూర మామిడికాయ కూర. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.